హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి బుధవారం రోజుదండి, 9వ తేదీ అనమాట. ఆ రోజు నుంచి మా లడ్డుగాడికి ఎగ్జామ్స్ అనమాట. ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయంటే చక్కగా పూజ చేసి వెళ్తాడండి. మామూలుగా రోజు కూడా ఈవినింగ్ టైంలో చేస్తాడు, ఒక్కోసారి పొద్దున్నే కూడా చేస్తాడనమాట. కాకపోతే ఇంక ఎగ్జామ్స్ అన్న రోజు మాత్రం ఇంకా ఖచ్చితంగా పొద్దున్నే లేచి ఇంక స్నానం చేసి ఇంక అన్నీ రెడీ అయ్యి ఉన్నాయా మమ్మీ అని చెప్పి అన్నీ ఇప్పించుకొని పూలు అన్నీ కూడాను ఇంకా అవి అయితే పెట్టుకుంటూ ఇంకా వాడైతే దీపారాధన అయితే చేసుకుంటా ఉంటాడనమాట. ఇంకా దీపారాధన కుందని మాత్రం నేను కడిగిస్తానండి, మిగతా అన్నీ వాడికి తెలుసు అనమాట. ఎన్ని ఒత్తులు వేయాలి, నూనె ఎంత పోయాలి, పూలు ఎలా పెట్టాలి, ప్రతిదీ కూడా తెలుసు వాడికి. 6వ సంవత్సరం ఉన్నప్పటి నుంచి నేను నేర్పించానండి. నేను పూజ చేసేటప్పుడు పక్కనే ఉంచుకొని ఇంకా చేస్తూ ఉంటే వాడు కూడా తెలుసుకున్నాడు అనమాట. ఇంక నేను చేస్తానని చెప్పి ఇంక చిన్నప్పుడు భలే మారం చేసేవాడండి. ఇంకా అలాగైతే వాడు నేర్చుకున్నాడు. కడ్డీలతో చేయడానికి మాత్రం కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఇంకా వాడికి నచ్చిన విధంగానే చేపిస్తానన్నమాట. ఇంక ఇలాగైతే దీపారాధన అయితే చేసేస్తున్నాడు కదా. హాల్ టికెట్ అయితే 1 వీక్ ముందే ఇచ్చేసారండి వాళ్ళకైతేను. ఇంకా ఆ హాల్ టికెట్ అయితే ఇంక పటాల దగ్గర అయితే తెచ్చిన రోజు సాయంత్రం ఇంకా స్నానం చేసి పెట్టి దండం పెట్టేసుకుంటాడనమాట. ఎంత నమ్మకం అంటే అంత నమ్మకం అనమాట వాడికైతే మటుకు. ఇంకా దేవుడి దగ్గర పెడితే మంచిగా ఉంటుంది ఎగ్జామ్స్ టైంలో అని చెప్పి ఇంకా అలాగైతే పెట్టేసుకున్నాడు. ఇంకా పూజ చేస్తున్నాడు కదా, ఇంకా కుంకుమ అయితే పెట్టేస్తున్నాను అనమాట నేనైతే మటుకు. ఇంకా పొద్దున్నే వంట కూడా చేయాలండి, నేను వంట చేస్తా. ఇంకా వాడు అవన్నీ చేస్తుంటే ఇంకొకటి ఒక్కొక్కటి చెప్తూ ఉన్నాను. ఇంకా వాడైతే చేసేస్తా ఉన్నాడు. నేను టమాటాలు కూడా పెడతానండి దేవుడి దగ్గర, ఫ్రూట్స్ అలాగా ఇంకా నేను తీసుకున్నప్పుడు ఇంకా టమాటాని కూడా ఫ్రూట్ కిందే అనుకొని ఇంకా ఫ్రూట్ లాగే పెట్టేస్తానమాట. ఇంకా ఈ టమాటాలో పెట్టేశాను. ఇంకా అవైతే పెట్టాను కదండి. ఇంకా దీపారాధన అయితే చక్కగా చేసేసాడు. ఇంకా పొద్దున్నే చేశాడనమాట. ఇంకా అప్పటికి టిఫిన్ కూడా తెలియదు ఆ రోజైతేను. ఇంకా తర్వాత టిఫిన్ వేద్దామని చెప్పి ఇంకా అన్నీ రెడీగా పెట్టుకొని ఉన్నాను అనమాట నేనైతే మటుకు. ఇంకా కూర చేయాలి, టిఫిన్ చేయాలి, అన్నీ చేయాలి. ఇంక పొద్దున్నైతే ఈ పని అయిందనుకోండి కొంచెం కంగారు తగ్గిద్దని చెప్పి ఇంకా వాడి చేత దీపారాధన చేపించి ఇంకా ఆల్ the best అయితే చెప్పానమాట. ఇంకా పెన్ను కూడా పెట్టుకుంటాడు. కొంచెం కంగారు పడతాడండి, చదువుతాడు కానీ కంగారు ఉంటుంది కదా, ఆ కంగారు వల్ల ఇంకా తినడం తాగడం ఇలాంటివన్నీ కూడా పక్కన పెట్టేస్తాడనమాట. ఇంకా నాకొద్దు నాకొద్దు అంటా ఉంటాడు. ఇంకా అలాంటప్పుడు ఇంకొంచెం భయం పెట్టడం ఎందుకని చెప్పి ఆ మాటలు ఈ మాటలు చెప్తా ఉంటానన్నమాట. కామెడీ మాటలు నవ్విస్తూ ఉంటాను. ఆడలా ఉన్నిందిరా, ఏడిలా ఉన్నిందిరా, ఇంకా అలాగంటే ఇంకా నవ్వుతూ ఉంటాడనమాట. ఇంకా ఆ మాటల్లో పెట్టేసి ఇంకా టిఫిన్ తినిపించేసి ఇంకా స్కూల్కి అయితే పంపేస్తానమాట. ఇంకొక ఫస్ట్ ప్రస్తుతానికైతే వాడికైతే ఒక్క దోశ అంటే ఒక్క దోశ వేసేసి ఇంకా పెట్టేస్తాను. ఎందుకంటే మళ్ళీ కూడా ఇంక మా వారికి డ్యూటీ ఉంది కదా, ఇంక మళ్ళీ చేస్తానన్నమాట.
ఇంకా కోడిగుడ్డు పులుసు చేద్దామని చెప్పి కోడిగుడ్లు అయితే ఎత్తి పెట్టున్నానండి ఉడకబెట్టి. ఇంకా టమాటా, ఎర్రగడ్డ ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టున్నానమాట. కట్ చేసి పెడితే ఎంతసేపు అండి, త్వరగా అయిపోయిద్ది. కాకపోతే మా వాడిని కంగారు పెట్టడం ఎందుకని చెప్పి ముందు వాడు పని అయితే చేసేసి వాడు తిన్న తర్వాత వాడిని తీసుకెళ్ళి స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి వస్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది వాడికైతే మటుకు. అందుకే ఫస్ట్ వాడి పని అయితే చేసేస్తానమాట. వాడికన్నా కంగారు నాకు చేస్తండి, ఏడ భయపడిపోయి వదిలేసి వస్తాడా క్వశ్చన్స్ అని చెప్పి కంగారులో వదిలేస్తాడేమోనని భయము. వాడైతే వదలడు, చక్కగా రాసొస్తాడనమాట. కాకపోతే నాకు భయం ఉంటుంది కదా మనసులో, ఈడి కంగారు ఏందిరా నాయన అని చెప్పి ఇంకా వాడికి నేను కంగారు పడుతున్నట్టు కనిపించకుండా ఇంకా ఆ మాటలు ఈ మాటలు చెప్తా ఉంటాను. ఎగ్జామ్స్లో ఎలా ఉండాలి ఏందని అన్నీ కూడా మనం కాక ఇంకెవరు చెప్తారండి. ఇంకా స్కూల్లో అలాంటివి చెప్పరు కదా, ఇంకా మనం కూడా చెప్పకపోతే ఇంకా వాళ్ళకి ఎలా తెలిసిద్ది మన ఎగ్జామ్స్ టైంలో ఎలా ఉన్నాయి ఏందని చెప్పి. ఇంకా మనకు తెలుసు కాబట్టి మనం ఇలా ఉంటుంది నాన్న అలా ఉంటుందంటే ఇంకా అవన్నీ ఇంకా వాడు అర్థం చేసుకొని ఇంకొంటాడనమాట. ఇంక వాడు అడుగుతాడు, ఏంటి మమ్మీ ఎలా చేయాలి ఏందని చెప్పి. ఇంకా అడిషనల్స్ తీసుకున్నప్పుడు ఎలాగని అడుగుతాడనమాట. ఎప్పుడైనా కూడా అడిషనల్ తీసుకోగానే దాని మీద నెంబర్ వేసుకోవాలి నాన్న, ఎన్ని తీసుకుంటే అన్ని నెంబర్స్ అనమాట. మనం ఆర్డర్లో పెట్టుకోవడానికి నెంబర్స్ అనేటివి భలే ఉపయోగపడతాయి కదండి. ఏమీ లేకుండా మామూలుగా తీసేసుకున్నాం అనుకోండి, ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క దగ్గరికి తారుమారు అయిపోయే అవకాశం ఉంది కదా. అందుకని చెప్పి నెంబర్స్ వేసుకోవాలి నాన్న, ఆర్డర్లో పెట్టి దారం కుట్టాలి, ఇవన్నీ కూడా చెప్తానమాట. ఇంకా అలాగైతే పొద్దున కోడిగుడ్డు పులుసు చేసేసి ఇంకా టిఫిన్ దోశ వేసేసాను అనమాట. ఇంకా పొద్దున ఎండ్రకాయలు వస్తే తీసుకున్నానండి. మా లడ్డుగాడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు అనమాట, ఎండ్రకాయలు తీసుకోమా ఎండ్రకాయలు తీసుకోమా అని. ఇంకా ఎండ్రకాయలు అయితే తీసుకున్నాను. ఇంకా అవైతే కూర చేద్దామని చెప్పి ఇంకా అవన్నీ కూడా ఫ్రిడ్జ్లోంచి బయట పెట్టాను అనమాట. అది కూడా నైట్ అండి, నేను రాత్రికి చేస్తున్నాను ఇదైతే మటుకు. వాడు ట్యూషన్కి వెళ్ళిపోయాడు, వాడైతే గమనించలేదనమాట. మధ్యాహ్నం వచ్చాడు, కొంచెం అన్నం తినిండు పడుకునిండు. ఇంక లేస్తే ఇంకా 6:00కల్లా ట్యూషన్ పంపించేశాను. ఎందుకంటే 6ంటికి వెళ్ళాడు అనుకోండి, 8:00కల్లా తీసుకొచ్చేసి మళ్ళీ నేను వాడు ఏం చదివాడా ఏందా అని చెప్పి అన్నీ రివిజన్ చేయించేస్తాను అనమాట. అప్పుడు నాకు భయం ఉండదు, వాడు చదివాడనే నమ్మకం వచ్చేస్తుంది కదా, ఇంక వాడికి వచ్చు అనేది. అందుకని మళ్ళీ చెక్ చేయడానికి ఇప్పుడైతే లేటుగా పంపించట్లేదు అనమాట ట్యూషన్కి అయితే మటుకు, త్వరగానే పంపించేసి ఇంక 8:00కల్లా తీసుకొచ్చేస్తున్నాను. ఇంక అందుకని చెప్పి వాడిని ట్యూషన్ పంపించి ఈ ఎండ్రకాయల కూర అయితే అదేరండి, కొంతమంది పీతలు అంటారు, మేము ఎండ్రకాయలు అంటాము, ఇవైతే చేస్తున్నాను అనమాట. ఇది నేను సెకండ్ టైం అండి. ఎక్కువగా దొరకవు కదా, అది పనిగా మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చుకోవాలంటే కుదరదు. నెల్లూరులో ఉండేటప్పుడు బాగా చేసుకునే వాళ్ళం అనమాట. ఆడ జన్కో దగ్గర అంటే సముద్రం పక్కనే ఉంటుంది మాకు. ఇంకా పట్టపోలు పట్టకొచ్చేవాళ్ళు అనమాట. ఇంకా తీసుకొచ్చి ఇంకా క్లీన్ చేసి ఇచ్చేవాళ్ళు. ఇంక ఇక్కడ ఎలా దొరుకుతాయండి. ఇంకా ఈ మధ్య అయితే చేపలు ఆవిడే తీసుకొస్తుంది. మా లడ్డుగాడు చూశాడనమాట ఒకసారి ఆమె తీసుకొచ్చేది. ఇంకా అప్పుడు అడిగినాడు, మమ్మీ కొంచెం పీతలు తీసుకో మమ్మీ తినాలనిపిస్తుందని. అదీగాక వాళ్ళ స్కూల్లో ఫ్రెండ్స్ తెస్తున్నారంట లంచ్ బాక్స్ తెచ్చేటప్పుడు పీతలు. ఇంకా అప్పటి నుంచి తగులుకున్నాడు. సరేనని చెప్పి నిన్న ఎలాగో అవకాశం వచ్చింది, ఆవిడైతే ఈ పీతలు అయితే తెచ్చిందనమాట. ఇవైతే భలే కాస్ట్ ఉన్నాయండి ఇటు సైడ్ అయితే మటుకు. 6 పీతలు 100 రూపాయలు లెక్కనిచ్చింది. మరి ఘోరం కదండి, 3 చిన్నవి 3 పెద్దవి. ఏంటండి అంటే ఇవి అంతేనండి ఇంక రేటు ఇక్కడ అని చెప్పి 250 ఏమో చెప్పింది కేజీ వచ్చేసి. అమ్మో అన్ని మేము తినలేమని చెప్పి కరెక్ట్గా 6 పీతలు అనమాట. అన్నీ గుడ్డు మీద ఉన్నాయి. కూర అయితే భలే కుదిరిందండి. ఇంక ఇలాగైతే చేస్తానన్నమాట. చికెన్ లాగే చేస్తానండి ఆల్మోస్ట్. ఇంకా వేరే విధంగా అయితే చేయను అనమాట. మసాలా కూర అంటేనే ఇంకా చికెన్ లాగేను. ధనియాల పొడి కొంచెం, ఇంకా ఈ చికెన్ మసాలా ఇవన్నీ వేసేసి ఇంకా మూత పెట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా అడుగంటి పోయిద్దేమో అని అన్నట్టు కొంచెమే కదా. ఇంక ఇదంతా అయ్యే లోపల అన్నం కూడా పెట్టేశాను. అన్నం ఒక పక్కన, ఇదొక పక్కన. కరెక్ట్గా 7:30 స్టార్ట్ చేశాను. ఇంకా 8ంటికి వస్తారు కదా, కొంచెం వేడివేడిగా ఉంటే బాగుంటుందని చెప్పి ఇంకా అదంతా అయ్యే లోపల ఇంకా టైం కూడా 8 అయిపోయిందనమాట. ఇంకా 8 అవ్వంగానే ఇంక మా లడ్డుగాని తీసుకొచ్చేసాను. ఇంకా వాడితో పాటు వాళ్ళ డాడీ కూడా కరెక్ట్గా 8:15 ఆ టైం కల్లా డ్యూటీ నుంచి వచ్చేస్తారు. ఇంక ఇద్దరికి వేడి నీళ్ళు పెట్టానమాట స్నానానికి. ఇంక ఇద్దరు స్నానం చేసి కూర్చున్నారు. ఏం కూర ఏం కూర మమ్మీ వాసన వస్తుందని చెప్పి ఇంక మూతెత్తి చూసి, అబ్బా ఎండ్రకాయలు తీసుకున్నావా మమ్మీ, thanks mummy అని చెప్తున్నాడు మావాడైతే మటుకు. అంటే నేను వండలేదండి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి 3 సంవత్సరాలు అయితే 3 సంవత్సరాలు ఒక్కసారి కూడా వండలేదు. వాడైతే ఇంకా హ్యాపీ అంటే హ్యాపీగా తినే తర్వాత సంగతి ఆనందపడిపోతాడండి బాగాను. ఇంకా అదేదైనా చూస్తే ఇంక ఇలాగైతే ఆనందపడ్డాడు కదా. ఇంక కానీరా స్నానం చేయరా అన్నం పెడతానంటే ఇంక చకచక స్నానం చేసి వచ్చి దేవుడి దగ్గర దండం పెట్టుకొని ఇంకా అయితే ఇంకా డ్రెస్ వేసేసుకొని ఇంకొచ్చి నిలబడుకొని ఉన్నాడు అనమాట. ఇంకా ఇంక పెట్టేసేయి ఇంక పెట్టేసేయి అని చెప్పి ఇంకా లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసేసి ఆపేసానండి. చూస్తున్నారు కదా, చూడడానికే భలే ఉందన్నమాట కూర అయితే మటుకు. ఇంక ఇలాగుంది కదా, ఇంకా చక్కగా ఇంకా వేడి వేడి అన్నం అప్పుడే ఉంచానన్నమాట. పొగలు వస్తుంది అన్నం అయితే మటుకు. వేడన్నం మీద ఏదైనా కూడా ఒక 2 ముద్దలు ఎక్కువ తినొచ్చండి, నాకైతే అలాగే అనిపిస్తుంది. ఇంకా అలాగైతే ఇంకా చూస్తున్నారు కదా, వాడొచ్చి అలాగే చూస్తున్నాడు అనమాట వాడి సాయి. ఇంకా అన్నం పెట్టేస్తున్నాను అనమాట. మీరేమంటారు, వేడి మీద ఎక్కువ అన్నం తినొచ్చు కదా. నేను అందుకేనమాట వేడిగా ఉన్నప్పుడే తినేయచ్చు అని చెప్పి నైట్ టైము కొంచెం పొద్దున్నే డ్యూటీ లేనప్పుడు మధ్యాహ్నం వంట చేసేటప్పుడు కొంచెం లేటుగా చేస్తాను అన్నం అయితే మటుకు. కూర వండుతాను, అన్నం మాత్రం ఇంకొక అరగంటల ఇంకా 15 నిమిషాల్లో తింటాం అన్నప్పుడు వంచేస్తానమాట. ఆ చెమ్మంతా పీల్చుకునేదానికి ఆ టైం సరిపోయిద్ది కదండి. అప్పుడైతే వేసుకొని తింటే ఇంకా కమ్మగా ఉంటుంది. ఇక్కడైతే మటుకు కాళ్ళు వేయమని అడుగుతున్నాడు మా వాడు, గిట్టలు ఉంటాయి కదా అవి వేయమని అడుగుతూ ఉన్నాడు. ఇంకా అవే వేసానమాట. ఇంక ఇలాగైతే అన్నం అయితే పెట్టేశానండి. ఇలా అయితే ఉంది మా వీడియో. ఎలా అనిపించింది ఏంటి అని తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చింది వీడియో అంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అనేది ఇవ్వండి. Thank you for watching అండి అందరికీ.